నాకు ఎలాంటి గ్రూపులు లేవు. పదవ విషయం చెప్పదలుచుకున్నాను నేను. ఇక్కడ అరుణమ్మ గ్రూప్ అంటూ ఏది లేదు. మీ లోపల అట్లా గ్రూపులు అనే భావన ఉంటే దయచేసి మీ గుండెల్లోంచి అవి తీసేయండి. నేను గ్రూపులు కట్టే వ్యక్తిని కాదు. ఎవరేమైనా సైలెంట్ గా చెవులు మూసుకొని విన్నా, ఎవరెన్ని మాటలు ఏ విధమైన చేసినా, అదేవిధంగా మౌనంగానే నేను భరించినా, ఎవరిని కూడా గ్రూపులు ఏ రోజు గ్రూపులు చేయలేదు, గ్రూపులు చెయ్యను. పని చేసేటువంటి ప్రతి కార్యకర్తకు గుర్తింపేటటువంటి నేచర్ నాది. ఎవరిని కష్టపెట్టేటటువంటి, ఎవరిని ఇబ్బంది పెట్టేటటువంటి, ఎవరిని అవమానించినటువంటి నేచర్ నాది కాదు. ఎవరే రకాలుగా ఎవరే విధంగా కార్యకర్తలు అలాంటి అపోహలు ఎవరైనా సృష్టించినా, ఏదైనా అపోహలున్నా మీ మనసులోంచి కార్యకర్తలందరూ కూడా ఆ అపోహలను బయటికి తీసాలని మీ మనసులోంచి అని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. మనస్ఫూర్తిగా అందరినీ కూడా పలకరించినటువంటి అలవాటు నాది. వాళ్ళ మనసులో ఏమన్నా నాకు తెలియదు. నేను మటు నాకు ఎవరి మీద ఎలాంటి గ్రూపులు కానీ మనసులో పెట్టుకొని పనిచేసేది కానీ నా తత్వం కాదు. కాబట్టి కార్యకర్తలందరూ మీరు మనసు విప్పి నాతో మాట్లాడచ్చు, మనసు విప్పి మీ మనసులో ఏదైనా చెప్పుకోవచ్చు. ఏది విషయం ఉన్నా నా శాయశక్తుల ప్రతి ఒక్క కార్యకర్తకు ఏ ఏ సమయంలో ఎలాంటి సహకారం అందించాలన్నా సహకారం అందించడానికే DK Arunamma ఎల్లప్పుడూ మీకు అండగా ఉంటది. ఎవరు ఎలాంటి అపోహలు సృష్టించారు, దయచేసి ఆ అపోహలు మీ మనసులోకి రానియకండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, అందరూ ఒకే తల్లి పిల్లల్లాగా ఈ రోజు నరేంద్ర మోదీ ఈ దేశంలో ఉన్న 140 కోట్ల మంది నా కుటుంబం అని ఏదన్నాడో అదే విధంగా భారతీయ జనతా పార్టీ ఉన్న ప్రతి కార్యకర్త నా కుటుంబమే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ కూడా మరి రాబోయేటటువంటి ఈ పార్లమెంటులో పెద్ద ఎత్తున మీ మీ సలహాలు సూచనలు ఏమైనా ఇవ్వాలన్నా మరి ఆ సలహాలు సూచనలు ఒక పర్సనల్ గా చెప్పినా పర్వాలేదు, లేదా ఒక కాగితం మీద రాసిచ్చినా పర్వాలేదు, సమయం ఇస్తే మీరు డైరెక్ట్ గా చెప్పినా పర్వాలేదు. Thank you అమ్మా.